Hi friends, welcome to our channel Pranayanilu creations Navvula Lokam all in one. ఆంధ్రప్రదేశ్లోని డ్వాక్రా మహిళలకు శుభవార్త. ఉచితంగా ప్రతి మహిళకు యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం. పొదుపు రుణాలు కూడా ఎంత ఉంటే అంతా మాఫీ. తిరిగి మళ్ళీ వడ్డీ లేని రుణాలు. ఏంటి ఈ గోలంతా అనుకుంటున్నారా? అదేనండి, వైఎస్ఆర్సీపీ తన మేనిఫెస్టోలో రూపొందించిన వైఎస్ఆర్ ఆసరా అనే పథకం గురించి ఈ వీడియోని రూపొందించడం జరిగింది. మీరు ఫస్ట్ టైం మా ఛానల్లో విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోగలరు. ఈ వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, ఎన్నికల రోజు వరకు అక్కా చెల్లెమ్మలకు ఉన్న పొదుపు సంఘాల రుణాల మొత్తంను నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతికే అందిస్తాం. అంతేకాదు, మళ్ళీ సున్నా వడ్డీకే రుణాల విప్లవం తెస్తాం. ఆ వడ్డీ డబ్బు మేమే బ్యాంకులకు అక్కా చెల్లెమ్మ తరపున కడతాం. సంవత్సరానికి యాభై వేల రూపాయల రుణాన్ని తిరిగి ప్రతి అక్కా చెల్లెమ్మకు అందిస్తామని వైఎస్ఆర్సీపీ తన మేనిఫెస్టోలో తెలియజేసింది. ఒకవేళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏర్పరిస్తే ఎన్నికలు జరిగిన ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు పొదుపు మహిళల అకౌంటులో కట్టాల్సిన అమౌంట్ అనేది ఎంత ఉంటే అంతా మాఫీ కావటం జరుగుతుంది. తిరిగి ప్రతి డ్వాక్రా మహిళకు వడ్డీ లేని రుణాలను అందజేయటం జరుగుతుంది. ఈ పథకం ఎంతవరకు అమలు జరుగుతుందో మే ఇరవై మూడు తర్వాతనే చూడాలి.